Hello everyone, welcome to vadinamma ruchulu. ఈరోజు మన ఛానల్లో తిన్నాకొద్ది తినాలనిపించే యమ్మీ యమ్మీ టొమాటో gongura curryని చాలా సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 3 కట్టల గోంగూరని బాగా శుభ్రం చేసుకొని యాడ్ చేసుకోండి. నేను పెద్ద కట్టలు తీసుకున్నాను. తర్వాత 3 పచ్చిమిర్చీలను ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. 1 ఇంచు అల్లం ముక్కని కూడా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. తర్వాత 2 పెద్ద సైజు టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ కడాయిని ఇప్పుడు మనం డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇలా చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక్క నిమిషం అలా ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఒకసారి పైకి కిందికి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఈ gongura నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. ఈ విధంగా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. gongura పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ అయినా కారమైనా ఎక్కువ పడుతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి మనం యాడ్ చేసినవన్నీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న gongura బాగా ముదురుగా ఉంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి కూడా బాగా ఉడికించుకోండి. లేదు లేతగా ఉంటే మాత్రం ఒక 10 మినిట్స్లో చక్కగా అన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆన్లో ఉండగానే ఇలా పప్పుగుత్తి తీసుకొని బాగా మ్యాష్ చేసుకోండి. లేదంటే మీకు ఇంకా సాఫ్ట్గా కావాలంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు.
Yeah, maybe.
So ఇలా ఉడికించుకున్న గోంగూరని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మరొక కడాయి పెట్టుకొని అందులోకి మనం పోపు కోసం కావాల్సినవన్నీ కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు, తర్వాత 2 లేదా 3 రెమ్మల వరకు కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, యమ్మీ యమ్మీ టొమాటో gongura curry పుల్ల పుల్లగా యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ప్రాసెస్ ఎంత సింపులో, జస్ట్ ఉడికించుకొని పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా మీకు స్పీడ్గా అయిపోవాలి అంటే ఇందాక నేను చూపించిన ప్రాసెస్ అంతా మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్ కంటే కూడా ఇలాగ మనం విడిగా కడాయిలో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి చూసారు కదా, నా ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక అద్భుతమైన రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.